ఇప్పుడు వీళ్ళ సాక్ష్యమును చూడాలి మనం. హల్లెలూయా, చప్పట్లు కొట్టండి గట్టిగా. ఇక్కడ నిలబడండి. మరి అమ్మ ఇట్లా ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, ఎప్పటి నుంచి బాధ ఉందమ్మా మరి అమ్మ మీకు?
మూడేళ్ళ మూడు సంవత్సరాలు.
మూడు సంవత్సరాలు. వీళ్ళ ఊరోళ్ళు ఎంతమంది అన్న వచ్చారా ఇక్కడ?
వచ్చిన తొమ్మిది మంచి
చేతులు ఎత్తండి మీ ఊరోళ్ళు. అదిగో అక్కడ ఉన్నారు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు మంది వచ్చారు. వీళ్ళ ఊరు తొమ్మిది మంది వచ్చారు.
తొమ్మిది మంచి.
అందరూ ఐదు ఆరు ఏడు తొమ్మిది మంది వచ్చారు. పాపం ఒక్క ఆ సిస్టర్ ఒక్క ఆవిడ వీళ్ళందరికీ దేవుడి గురించి చెప్పి ఇక్కడ మంచి పాస్టర్ ఉన్నారు, ఇక తగ్గిపోతుందమ్మా అంటే, వీళ్ళ భర్త ఏం చేస్తాడు, ఆటో నడుపుతాడు, డబ్బులు లేవు ఏమి లేవు, చాలా ఇబ్బందులు ఉన్నాయి వీళ్ళకి. ఇంకా ఆ మీ పాపకి ఏమైతే ఉంటుంది, ఆ పాప కూడా ఇవ్వండి మైకు. నీకైతే ఏమవుతుందిరా?
ఛాతీలో నొప్పి సార్.
నేను చెప్పానా నువ్వు చెప్పావా? అది నేనే చెప్పాను.
మీరే చెప్పారు సార్.
విడుదల వచ్చేసిందా? ఇంకా అప్పుడు ఏమేమి తగ్గినాయి ఇప్పుడు నీకు మొత్తం?
అంటే కాళ్ళలో కొంచెం కుచ్చుకున్న తక్కువైంది సార్.
కాల్లో కుచ్చుకుంటాయా?
కుచ్చుకునేది
అవి తగ్గినాయా?
కొంచెం ఉంది సార్ ఇంకా.
ఇప్పుడు ఇది ఎట్లా ఉందంటే, ఫస్ట్ ఈమె డెలి విడుదల పొందేసింది. పొందితే ఆ పిల్ల గసగస వణికిపోయి భయం భయం ఏదేదో అయిపోతుంది, మాట్లాడాలి.
అవును సార్.
అవును సార్.
అలా ఈమె విడుదల పొందాక ఆమె ఇద్దరి మీదకు, ఆమె తగ్గిపోతే మళ్ళీ ఈ మీదకి ఇలా ట్రాన్స్ఫర్ అయిపోయింది. జీవితం ఏమో చిన్నదే, అంటే ఆటోలో నడపాల, ఆయన అప్పులు ఉన్నాయి వీళ్ళ భర్తకి, ఈమెకి క్యాన్సర్. నిజంగా అక్కడ మూడు సంవత్సరాలు అంటే ఏం బాధలు పడుతున్నావు? మూడు సంవత్సరాలుగా నీకు ఏం బాధలు వస్తున్నాయి?
నాకు కడుపులో నొప్పి,
ఇది బాగా వినండి, నేను ఒక మంచి సాక్ష్యం మీకు ఇస్తున్నాను. ఇక ఈ గెడ్డలు నీకు కనపడేయా?
ఇంకా కడుపులో కనపడేది కనపడేది మన కడుపులో పిండం ఏ విధంగా ఉంటుందో ఆ మాదిరి కనపడేది.
కనపడేయా? మరి ఇక్కడ
ఇక్కడ
చూడండి, ఈ మాట బాగా వినండి. వీళ్ళు మాకు చుట్టాలు కాదు, ఆ సిస్టర్ వాళ్ళు పట్టుకొస్తున్నారు అండి. వాళ్ళు ఎప్పుడు నాకు నిన్న మొన్న ఫోన్ చేశారు. ఎప్పుడు చేశారు మీరు?
మొన్న చేసిన బుధారం
అయితే అంతకు ముందు వారం వచ్చారు, పోయిన వారం వచ్చారు.
వచ్చారు వచ్చారమ్మ.
వస్తే నేను అన్న ఒక స్పాన్సర్ చేయమ్మా, హాస్పిటల్కి వెళ్ళక్కర్లేదు అని చెప్పాను కదా.
అవును,
పక్కన తీసుకొచ్చి నా భార్య బిడ్డలు బాగుండాలి అని ఫోన్లో కొట్టేస్తానమ్మా చేయించుకోండి అన్నారు. ఆ నిమిషంలోనే తగ్గిపోయిందమ్మా. ఎంత టైం పట్టిందమ్మా?
తగ్గిపోయింది. ఆ రోజే తగ్గిపోయింది, నొప్పి అయితే రాలేదు. ఆ రోజు నుంచి బాగా అయింది. కానీ మళ్ళీ ఇంటికి పోయిన తర్వాత పేరాల రెండు రోజులు తుడుచుకున్నా. తర్వాత అది బ్లడ్ బ్లీడింగ్ లాగా వచ్చేసింది బయటికి,
చీ ఉట్టి రక్తమేనా చీము కూడా వచ్చిందా?
కొన్ని లైట్గా చీమి రక్తం వచ్చేసింది.
ఈ స్త్రీకి ఎట్లయితే బ్లీడింగ్ అవుతుందో అట్లా ఈ గడ్డ పగులు పోవటం, చీమి రక్తము వచ్చిందని నాకు ఫోన్ చేసి చెప్పారు. అంతే కదా?
అవును సార్.
ఎంత దేవుడు గొప్పవాడు చూడండి. ఆ పెయిన్ కూడా లేకుండా తలంతా ఏదో అయిపోయి డిస్టర్బెన్స్ అయ్యి, మొన్న కూడా ఒక సిస్టర్కి విజయవాడలో అట్లే జరిగింది. ఇక్కడ ప్రార్థన చేస్తే ఆవిడంటే బ్లీడింగ్, ఆవిడకి కడుపులో గడ్డ పగిలిపోయింది, చాలా డబ్బులు ఖర్చు పెట్టారు వాళ్ళు అక్కడ వేరే హాస్పిటల్లో. కడుపులో గడ్డ పగిలిపోవటమే కాదు, మోక్షం నుంచి కూడా ఆ గడ్డలు పగిలిపోయి రక్తంలాగా మోక్షమే రక్తం రక్తమే మోక్షంలాగా వచ్చింది. వాళ్ళు భయపడ్డారు. నన్ను ఇంట్లో పిలిచారు, వెళ్ళాను. నేను మాట్లాడుతున్న లోపలనే మళ్ళీ అది ఆగిపోయింది, నార్మల్ మోక్షం వచ్చింది, శక్తి బలం వచ్చింది. వాళ్ళు డాక్టర్ చెప్పారు రెండు గంటలు లేదంటే ఈ పూట బతుకుతుంది, చనిపోద్దంటే. ఆవిడే ఆడ చెప్పి ఆడెవడే మీకు చెప్పేది విజయవాడ డాక్టర్ అయినా పుష్ప హాస్పిటల్ ఏదోనంట విజయవాడ ఐదో రోడ్డు. ఆడవాడే నేను వస్తున్నానని చెప్పి వెళ్ళాను, బాగా అయిపోయింది. రిపోర్ట్లు తీస్తే అన్నీ నార్మల్. అప్పుడు దాకా ఇంతలా గడ్డ ఉందని ఇట్లా నడిచారు. ఈమె కూడా అంతలా గడ్డ, ఎంత తగిలిందమ్మా నీ కడుపులో గడ్డ?
ఇంకా బాగా ఇంతలావు కనబడేది, ఇంతలావు కనబడేది, ఇంతలావు కనబడితే తిన్న ఊక ఉంటే చాలా నొప్పి కనబడేది.
చేయి పైకెత్తే ఇంకా ఆమె
ఊక తిన్న తర్వాత ఆయాసం వచ్చేది, మళ్ళీ వాపు వచ్చేది కడుపు, చాలా ఇబ్బంది పడినాను. మళ్ళీ మొన్న ఇక్కడ రాకముందు నోట్లో దుర్వాసన వచ్చేది, చాలా ఇబ్బంది పడినాను. ఎక్కడ తిరిగి సార్ కాడికి వెళ్ళాలని టీవీలో చూసిన తర్వాత వెళ్ళాలని నా భర్తను అడుక్కున్నా, నేను ఈ బాధ అయితే భరించలేనని. హాస్పిటల్ పోయినా కూడా అడగడు ఏం చెప్తలేరు, దాచిపెడుతున్నారు, ఏం అర్థమవుతలేదు. చాలా ఇబ్బంది పడినా. ఎట్టనైనా కానీ ఆ సార్ కాడికి పోవాలా, నేను ఆడపోతేనే బ్రతకగలుగుతాను ఆశ ఒకటి ఉండే నాకు. నా పిల్లల విషయంలో కూడా సమస్యల నుంచి బాధపడినాము. ఆ పాపతో కూడా చాలా కష్టాలతో ఉన్నాము. ఎవరు చెప్పుకొని స్థితిలో ఉన్నాం, అసలు పలకరించే దిక్కున వచ్చే వాళ్ళు కూడా చాలా
పట్టుకో, ఇది పట్టుకో, చెప్పు చెప్పు చెప్పు.
చాలా కష్టాలతో ఉన్నాం. దేవుడు మమ్మల్ని ఈడకే నడిపించినాడు. ఇప్పుడు మేలైంది. మొన్నడు పోయిన వారం కన్నా మొన్న వారం కన్నా ఈ వారం చాలా మేలైంది.
Praise the lord, హల్లెలూయా. అంటే వాస్తవంగా గడ్డ పగిలితే చనిపోతారు కూడా, కానీ మన దగ్గర అట్లా చనిపోరు. నేను చాలామందికి చూస్తున్నాను కదా, కొంతమందికి ఏమైందంటే ఇంతలా ఉన్న గడ్డ ఇంతలా ఉంటాయి, చేతులు కొబ్బరికాయ అంతంత ఉంటాయి, ఆ రొమ్ముల్లో కూడా ఇంతంతలా గడ్డలు ఉంటాయి. మొత్తం రొమ్ము తీసేస్తామంటారు డాక్టర్లు. అక్కర్లేదు, ఇక్కడికి రండి. గర్భసంచికి గడ్డ ఉంది, ఇక్కడికి రండి. ఏదున్నా అమ్మకి ఎట్లా అయిందో అందరికి అట్లే అవుతుంది. అది నాకు ఇచ్చిన వరం అండి. ఇక్కడ తగ్గని రోగం అంటూ ఏదీ లేదు, దయచేసి గమనించండి.
మన అంతకు మొదలు అన్నం కూడా సరిగా తినదాని కాదు.
అమ్మా
నీ సార్ని ప్రేయర్ చేయించుకొని పోయినా కాంచి తింటా పోయినా కాంచి అన్నం బాగా ఆకలి అవుతుంది. ఇప్పుడు బాగా తింటున్నా.
ఆకలి, ఎందుకంటే ఇది తింటే పట్టదు కదా, గట్టిగా అయిపోతుందేమో. అలాంటి బాధలు ఉన్న వారికి ఇక్కడ విడుదల ఉంటుంది. ఇంకోటి చెప్పిన, మనం ప్రార్థన చేసే రెండు ద్వారాలు వస్తాయి. ఒక ద్వారం ఏమో తిన్నది వెళ్తుంది, అంతకుముందు మీకు తిన్నది మళ్ళీ వెనక్కి వస్తుంది కదా, అది ఉండదు. అందరూ చెప్పండి హల్లెలూయా.